ట్రంప్ సుంకాల మోత భారతీయ చిత్ర పరిశ్రమపై తీవ్ర ప్రభావం పడే ప్రమాదముంది. మన దేశంలో పలు భాషల్లో నిర్మిస్తున్న చిత్రాలకు అక్కడి ప్రవాస భారతీయుల్లో మంచి ఆదరణ ఉంటుంది. రెండు వేల పదిహేడులో ఫోర్బ్స్ ఇచ్చిన నివేదిక ప్రకారం భారతీయ భాషల చిత్రాలు అమెరికా, కెనడాల్లో భారీగా ప్రదర్శితమవుతున్నాయి. పెద్ద సినిమాల్లో ఒక్కోటి సగటున ఎనభై లక్షల డాలర్ల వరకు వసూళ్లు సాధిస్తాయి. కొన్ని కోటి డాలర్లను వసూలు చేసే సందర్భాలు ఉన్నాయి. ఏ సమయంలో చూసుకున్నా అమెరికాలోని వెయ్యి స్క్రీన్లలో భారతీయ చిత్రాలు ప్రదర్శితమవుతుంటాయి. అమెరికా చిత్రాలకు గతంలో ప్రపంచవ్యాప్తంగా భారీగా ఆదరణ ఉండేది. మిగిలిన దేశాల్లో చిత్రాలు భారీగా నిర్మాణమైనా అన్ని దేశాలకు చేరేవి కావు. ఫలితంగా హాలీవుడ్ ఏకఛత్రాధిపత్యం సాగేది. ఓటీటీల రాకతో ఆ ఆధిపత్యానికి గండిపడింది. ప్రపంచంలో ఏ దేశంలో చిత్రాల్ని నిర్మించినా అనువాదమై అన్ని దేశాలకు వస్తున్నాయి. అనేక సినిమాలు ఓటీటీల్లో ప్రసారమవుతుండటంతో సినిమా హాళ్లకు జనం రావడం తగ్గింది. ఫలితంగా హాలీవుడ్లో అనివార్యంగా నిర్మాణ వ్యయాన్ని తగ్గించాల్సి వచ్చింది. ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని పునరాలోచించుకోవాలని తెలుగు నిర్మాతలు కోరారు. నూరు శాతం టారిఫ్లు అమలు చేస్తే భారతీయ చిత్రాలకు ఆదాయపరంగా అనేక ఇబ్బందులు తలెత్తుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. ట్రంప్ ప్రకటన వెలువడ్డాక నెట్ఫ్లిక్స్ షేర్లు పడిపోయాయి.